కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, తొమ్మిదవ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, Kavya కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
సేవా తత్పరుడు, స్నేహశీలి, తొలి ప్రయత్నంలోనే ఉదయగిరి బాద్షాగా తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మందాడి నవీన్ చౌదరి, గట్టుపల్లి. నల్లపనేని మణితేజ నాయుడు, గోపన్నపాలెం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఖరీఫ్ సీజన్లో రైతులు మెలకువలు పాటించాలి. ఏవో శివనాగ ప్రసాద్. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రైతులు యాజమాన్యం పద్ధతులు పాటించి పంటల ఉత్పత్తిలో గణనీయమైన దిగుబడులు సాధించాలని వింజమూరు వ్యవసాయ శాఖ అధికారి శివనాగ ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయంలో మాట్లాడుతూ ప్రస్తుతం నిర్దేశించిన మార్గదర్శకాల మేరకు రైతులకు సకాలంలో సబ్సిడీలపై విత్తనాలను సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. కనుక రైతులు ఆర్బీకే కేంద్రాల ద్వారా సబ్సిడీపై విత్తనాలను పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ గాలి మనోహర్, ఏఏఓ మానస తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె శివనాగ ప్రసాద్, మండల వ్యవసాయ అధికారి, వింజమూరు. ప్రజెంటు ఖరీఫ్ సీజన్లో రైతు సోదరులందరికీ పచ్చిరొట్ట విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అవి జీలుగలు వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద జీలుగ, జనుము, ఉల్లి పెసరు అన్ని యాభై శాతం రాయితీ మీద ఇస్తూ ఉన్నాం. వాటిలో ఉల్లి పెసరు వచ్చేసి నూట ముప్పై నాలుగు రూపాయలు ఫుల్ కాస్ట్, రైతు కట్టాల్సింది అరవై ఏడు రూపాయలు. అలానే సబ్సిడీ కూడా అరవై అరవై ఏడు రూపాయలు. అలానే సన్హెంపు జనుము ఎనభై ఎనిమిది రూపాయలు ఫుల్ కాస్ట్, రైతు కట్టవలసింది నలభై నాలుగు రూపాయలు. అలానే సబ్సిడీ కూడా నలభై నాలుగు రూపాయలు. అలానే దహించ జీలుగా ఇది ఇది కూడా ఎనభై ఎనిమిది రూపాయలు రైతుకి ఫుల్ కాస్ట్ మీద ఉన్నాయి. అలానే సబ్సిడీ నలభై నాలుగు రూపాయలు, ఫార్మర్ షేర్ వచ్చేసి నలభై నాలుగు రూపాయలు. ఇవి ప్రస్తుతం అన్ని గ్రామాల విఏఎల్ ద్వారా ఆన్లైన్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాం. రైతు సోదరులు కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టాదారు పాస్బుక్, ఆధార్ తీసుకెళ్ళి మీ రైతు భరోసా కేంద్రాల్లో విఏఎల్ ద్వారా మీరు ముందు రిజిస్టర్ చేసుకొని అమౌంట్ పే చేస్తే అమౌంట్ పే చేసిన పక్క రోజు మీకు ఆ సీడు అందుబాటులో తెచ్చివ్వడం జరుగుతూ ఉంది. అలానే ఈ వేసవి కాలంలో మనం భూసార పరీక్షలు చేయించాలని మనకి గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారంగానే ప్రతి ఆర్పీకేకి ఇరవై తొమ్మిది శాంపిల్స్ మనం టార్గెట్ ఇవ్వడం జరిగింది గ్రామ స్థాయిలో. అవి కూడా మేము కలెక్షన్ చేస్తూ ఉన్నాం. త్రూ విఏ ద్వారా సాయిల్ శాంపిల్స్ కలెక్ట్ చేసి ఈ జిల్లా కేంద్రమైనటువంటి భూసార పరీక్ష కేంద్రంకి మనం నమూనాలు పంపించి వాటి ద్వారా వచ్చినటువంటి ఫలితాల అనుగుణంగా రైతు సోదరులందరికీ కూడా ఎరువులు వాడకం ఎలాగా, దాంట్లో ఏమి లోపాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనం సవరించుకొని తగు మోతాదులో ఎరువులు ఎలా వాడాలనేది కూడా రైతు సోదరులందరికీ మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఖరీఫ్ సీజన్లో యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. అవకాశం ఉన్న ప్రతి రైతు కూడా ఈ ఈ వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ సాయిల్ నమూనాలని సేకరించి విఏ సహకరించి ప్రతి ఒక్కరు కూడా మట్టి నమూనాలు చేయించుకోవాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. అలానే వాటర్ పరీక్ష కూడా మనం నీటిది కూడా మనం పరీక్ష చేయించుకొని మన బోర్వెల్స్లో ఉన్నటువంటి నీళ్లు మనకి ఏ విధంగా ఉన్నాయి, వాటిలో సాల్ట్ లవణాల శాతం ఎంత ఉంది ఏంటనేది కూడా మనం తెలుసుకొని పంటలకు మనం ఉపయోగించుకున్నట్టయితే రైతు సోదరులందరికీ కూడా కొంచెం ఆశాజనకంగా దిగుబడులు రావడానికి అవకాశం ఉంది. అలానే సేంద్రియ కర్బనం అనేది మన భూమిలో తగ్గిపోతూ ఉంది. దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం, రసాయన ఎరువుల బదులు పచ్చిరొట్ట విత్తనాలు వేసుకొని మనం భూమిని కొంత కలుపుకున్నట్టయితే దీన్ని భూమిలో కొంత సేంద్రియ కర్బనం వస్తూ ఉంది. దాని ద్వారా మన పెట్టుబడి తగ్గుతుంది. అలానే రసాయన ఎరువుల వాడకం కూడా తగ్గించుకొని మనం ఆశాజనకమైనటువంటి దిగుబడులు, మంచి దిగుబడులు, మంచి ఉత్పాదకతను కూడా పొందడానికి రైతులకు అవకాశం ఉంది. ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఈ ఖరీఫ్ సీజన్లో రాబోయే రోజుల్లో రైతులందరూ కూడా మరిన్ని సదుపాయాలు కల్పించి పంటలు మంచి దిగుబడులు రావడానికి ఉపయోగకరంగా చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్న ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు.
త్యాగాలకు
సరస్వతీ పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
పోతుగంటి శ్రీకాంత్, టీడీపీ నాయకులు పోతుగంటి అలేఖ్య, మాజీ మున్సిపల్ చైర్పర్సన్, కావలి, నెల్లూరు జిల్లా.
మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా.
ఎస్కే ఇబ్రహీం, ఇరవై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.